మామూలుగా మీ ప్రెస్ మీట్ కి ఇంత మీడియా ఇంత హడావిడి అనేది ఉండదు.
అదే ఇందాక కూడా అన్నా కదా, రైతు కూడా కూడా ఎంతమంది రాలేదు.
అదే నేను మళ్ళీ చెప్తున్నాను. నేనేం ఏమడుగుతున్నానంటే ఆల్రెడీ కాంట్రవర్సీ వచ్చింది, అందరికీ తెలుసు. దాన్ని కవర్ చేయడం కోసమే అంత మీడియా వెయిట్ చేస్తుంది.
అవునండి.
మీ తిరుగుబాటు అయిపోయిందా? ఇంకా తిరుగుబాటు సరిదిద్దులో ఉందా?
ఏమండి, Allegations చేసేవాళ్ళు వచ్చి బయట మాట్లాడతారు.
First point.
నేను ఎలిగేషన్స్ చేయట్లేదు. ప్రతి దానికి నా దగ్గర ప్రూఫ్ ఉంది. నేను లీగల్గా ప్రొసీడ్ అవుతాను. నాకు భయపడాల్సిన అవసరం కానీ ఏం లేదు. ఖచ్చితంగా నేను లీగల్గా ప్రొసీడ్ అవుతాను, అవుతున్నా కూడా ఆల్రెడీ. నా దగ్గర ప్రతి ప్రూఫ్ ఉంది. ఇప్పుడు వాళ్ళు చేసిన మీ అందరి మీడియా ముందు చేసిన ఎలిగేషన్కి దేనికన్నా సరే మీరు ఇన్ని రోజులు మాట్లాడే మాటలు విన్నారు, కానీ ఏ రోజన్నా ఒక ప్రూఫ్ అడిగారా?
ఆ ప్రూఫ్లు వాళ్ళు చూపించాల్సింది చూపిస్తున్నారు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది.
ప్రూఫ్లు వాళ్ళు చూపించలేదంటే ప్రూఫ్లు వాళ్ళు మేము కోర్టులో చూపించుకుంటా ఉన్నారు.
అంటే
నేను మళ్ళీ చెప్తున్నా, దయచేసి I respect all you people, please don't talk about the topic.
అది కాదు, అది లేదు లేదు, ఫస్ట్ ఇది అయిపోయాక సినిమా గురించి మాట్లాడు.
Cinema గురించి మాట్లాడుకుందాం. Okay, done. Yeah.
Cinema సినిమానే, దానికేం ప్రాబ్లం లేదు. అంటే మెయిన్ ఎలిగేషన్ ఏంటంటే మీరు లివింగ్ టుగెదర్ అనేది మెయిన్ ఎలిగేషన్.
నేను ఫస్ట్ డే ఆవిడ వచ్చి మాట్లాడిన రోజు ఫస్ట్ డే వచ్చి మీడియా అందరితోనే మాట్లాడాను. నేను ఆ రోజు చెప్పిన దాంట్లో ఏ అబద్ధం లేదు. ఇప్పుడు కూడా ఏ అబద్ధం చెప్పట్లేదు. అబద్ధం చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఆ రోజే వచ్చి ఇప్పుడు నేను ఆ రోజు ఆవిడ బయటకు వచ్చి మాట్లాడిన దగ్గర నుంచి ఈ రోజు దాకా నేను బయటకు రాలేదు, మాట్లాడలేదు అంటే మీరు అడగచ్చు. నేను ఫస్ట్ వచ్చి మాట్లాడాను, అందరి మీడియాతోనే మాట్లాడాను, అందరితోనే మాట్లాడాను, అందరికీ చెప్పాను. ఆ రోజు చెప్పింది మొత్తం పచ్చి నిజం. నేను చెప్పిన ప్రతిదానికి కూడా ప్రూఫ్ ఉంది. అది దాటి కూడా ఇంకా చాలా ప్రూఫ్ నా సోదరుడు శేఖర్ బాషా తీసుకొచ్చాడు. నా దగ్గర కూడా ఇంకా చాలా ఉన్నాయి. అందులో వేరే వాళ్ళ పేర్లు అవి డీటెయిల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ గురించి బయటపెట్ట ఇష్టం లేక నేను అవి కూడా బయటపెట్టట్లేదు. నేను ఏది బయటపెట్టలేదు నేను. అండ్ ఆల్సో మళ్ళీ చెప్తున్నాను, నాకు ఆవిడకి వ్యతిరేకంగా ఏమీ లేదండి. నేను తప్పు కాదు అని మాత్రం నేను ప్రూవ్ చేసుకోవాలని చెప్పి దయచేసి ఇక్కడితో ఈ టాపిక్ వదిలేసి సినిమా గురించి మాట్లాడుకుందాం అని చెప్పి చెప్పాను కదా. ప్లీజ్ ప్లీజ్.
అయితే ఒకటే రాజు, ఒకటే, నువ్వు మీ ఇంట్లో నుంచి ఎందుకు బయటకు వచ్చేసావు?
ఓకే. ఏమండి, నేను సినిమా గురించి మాత్రమే మాట్లాడతాను.
మీరు మీ ఇంట్లో నుంచి వచ్చేసి
దయచేసి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
కాదు, ఇది ఒక అమ్మాయికి సంబంధించిన విషయం. ఆ అమ్మాయి ఇప్పుడు కొంత పబ్లిక్ వచ్చిందంటే ఆ అమ్మాయి కూడా సఫర్ అవుతుందంటే కదా. పోలీస్ కేసు పెట్టింది, మీ పైన మొత్తం కూడా పెట్టింది. ఆ అమ్మాయికి మీరు అబార్షన్ చేయించారనేది ప్రూఫ్స్ కూడా సహా చూపించారు.
పోలీస్ కేసులు ఎందుకు లేదండి? అది ఆ సెక్షన్ ఎందుకు లేదు? ఆ అబార్షన్ సెక్షన్ ఎందుకు లేదు పెట్టిన ఎఫ్ఐఆర్లో?
ఈ రోజు దాకా మీరు బయటికి రాలేదు కదా, ఇదే కదా ఫస్ట్ టైం. ఆ అమ్మాయి కేసు పెట్టిన కానీ ఆ అమ్మాయి మీడియా ముందుకు వచ్చింది, పోలీసులు చుట్టూ కూడా తిరుగుతున్న పరిస్థితి ఉంది.
మైక్ ఇస్తారు, అరవక్కర్లా, మైక్ ఇస్తారు, అరవక్కర్లా, మైక్ ఇస్తారు.
కాదండి రాజ్ తరుణ్ గారు,
ఆయన అరుస్తున్నారు. ఓకే, సారీ సారీ సారీ, నేను చెప్తా, నేను క్లియర్గా చెప్తా. తప్పించుకొని తిరగలేదండి. నేను అయ్యాను, అయ్యాను, ఆయన అడ్వకేట్ అయ్యారు.
జారీ చేసినప్పటికీ కూడా నాకు.
నేను వాళ్ళు నాకు నోటీస్ ఇచ్చారు, నేను తిరిగి రెస్పాండ్ అవ్వాలి, నేను అయ్యాను. ఈ టాపిక్ గురించి అయితే ఇంక నేను మాట్లాడినండి. I'm very sorry, I'm not answering to at all, sorry.
కాదు కాదు మాల్వి గారు, ఇందులో మీ పేరు వినిపించింది కదా, Me reaction ఏంటి?
చెప్తానంటే not you.
మాల్వి గారి రియాక్షన్ ఒకసారి తీసుకుందాం. మీరు చెప్పండి, మీ పేరు వచ్చింది మొత్తం మీ ఇద్దరి మధ్య మనకి సమస్య అనేసి చెప్తుంది, అసలు ఏం జరిగింది ఏంటి అసలు మీరు అమ్మాయి వాయిస్ రికార్డింగ్ మొత్తం అన్ని కూడా బయట పెడుతున్న పరిస్థితి ఉంది ఇప్పుడు.
So whatever she has put the allegations on me and my brother, I have already submitted the proofs to the cops, and recently she again texted on 24th July. I have submitted that also, and they are taking the legal action against it. That's all I want to say, because we have not done anything wrong. My family, we never met her, we never, seen her in real. So I don't know who is she, why she is doing that. And recently, she got connected with those people who are criminals, who stalked me, who stabbed me in 2020. So for me, being a girl, I advised her not to be in touch with those people, but still she did that. So for me, she's one of them and she's a criminal for me. And I really don't want to say anything against her, but everything will proceed legally, and that's all. That's all I want to say.
Raj Tarun, రెండు క్వైట్ కాంట్రాస్ట్ ఫిల్మ్స్, పురుషోత్తముడు, తిరగబడరా స్వామి అని. అంటే నువ్వు పురుషోత్తముడుగా ఉండడం వల్ల తిరగబడాల్సి వస్తుందా?
అది వచ్చింది. చాలా మంచి ప్రశ్న అడిగారు. Thank you very much. Of all the things I heard, this actually made me feel a lot better. But అది ఉండొచ్చండి. అంటే మనలో ఉన్న అమాయకత్వాన్ని కానీ అడ్వాంటేజ్ పీపుల్ చాలా మంది ఉంటారు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడట్లేదు. నేను లీగల్ అయినా ప్రొసీడ్ అవుతున్నా, లీగల్ ప్రొసీడ్ అవుతా.
బట్ యా, పురుషోత్తముడు సినిమా ముందు అగైన్ వన్ మోర్ థింగ్, ఆ సినిమా చాలా మంచి టాక్ వచ్చింది. మీరు అందరూ చాలా చాలా సపోర్ట్ చేశారు. సో అందరికీ కూడా పేరు పేరున thanks lot for supporting Purushothamudu so much. ఆ సినిమా చాలా మంచి పేరు వచ్చింది. Thank you very much. నేను కూడా ఒక అంటే నిజంగా మాట్లాడుతున్నాను. నేను ఒక మంచి సినిమా చేశాను. థియేటర్ లో రిలీజ్ అయ్యే సినిమా చాలా బాగుంది, సినిమా హిట్ అయింది అని టాక్ చాలా రోజులు అయిందండి. సో పురుషోత్తముడు మీ అందరూ సపోర్ట్ చేసినందుకు thank you very much, thanks a lot. ఈ తిరగబడరా స్వామి సినిమాని కూడా అలాగే సపోర్ట్ చేయాలి అని మీ అందరికీ అంతే నచ్చుతుంది అని కోరుకుంటున్నా. So I hope you will like this film, but thanks a lot for supporting Purushothamudu. Thank you very
మీ ఎందుకు ప్రమోట్ చేసుకో?
ఆగు, ఆగు.
సినిమా గురించి మాట్లాడదాం అంటే దయచేసి సినిమా గురించి మాత్రమే మాట్లాడదాం.
అదే లక్ష్మి,
నేను ఫస్ట్ డే వచ్చి క్లారిటీ ఇచ్చానండి.
గురు గురు అదే అడుగుతున్నాను విను. లక్ష్మి, లక్ష్మి ఆగు ఒక నిమిషం. రాజ్ తరుణ్.